ఏ మన్సూర్ నా చక్రపాణికి ఫోన్ చేయరా అట్నే వాడిని ఇమీడియట్ గా ఉద్యోగంలో నుంచి తీసేస్తాను ఇంకోసారి జరిగితే నేనే హైదరాబాద్ కు వస్తా అన్నా ఇంకోసారి ఫ్యూచర్ లో ఇలా జరగదన్నా నేను చూసుకుంటానా ఓకేనా చిత్ర గుడ్ మార్నింగ్ సార్ నేను రికమెండ్ చేసిన క్యాండిడేట్ ని నువ్వు వద్దాను అర్హత లేని ఒకరిని మార్కెటింగ్ హెడ్ గా చేశావు అది వదిలే ఈ జంగారెడ్డి విషయంలో మాత్రం నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు తెలిసినా తెలియనట్టే ఉండాలి అండర్స్టాండ్ పదా తీసుకోరా అంటే నిల్సొని పాఠాలు చెప్తుండవా ఏం చెప్పినాడు పంతులు నీకు మనం చదువుకుంటే మనం బతకచ్చు నలుగురిని బతికించచ్చు అని చెప్పాడు చదువుకుంటే బతకం పలక పక్కన పెట్టి క్వారీకొచ్చి బుట్ట పట్టుకుంటే బతుకుతాం అందరి మీద కేర్ ఇలాగే చూపిస్తావా అబ్బే అందరి మీద కాదండి చిన్నపిల్లలు అప్పుడప్పుడు మా అమ్మ ఇప్పుడు మీరు మేడం మీరు లోపల ఇచ్చిన ప్రెసెంటేషన్ కి ఇన్వెస్టర్స్ ఫ్లాట్ అంట ఆల్మోస్ట్ డీల్ ఫైనల్ అవ్వని మా నాన్న సంగతి చెప్తా ఆయంటియా ను చెప్తే వినాలా ను తిడితే పడాలా ను ఈ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోవాలా నేనా ను కాదు మా నాన్న ఓ మేడం ఇంతకీ ఆ గార్డెన్ ఎవరండి ఆ రాహుల్

ఒరే ఇక్కడికి ఎందుకు వచ్చావరా ఇక్కడ కోటర్ రేటే ఫుల్ బాటిల్ అంత ఉంటది నాన్న సుదా నీ నా దరిద్రం దాటి మూడోలేందిరా ఓ మేడం నా ఫ్రెండ్ అండి హాయ్ ఎవని పచ్చింది నేను అబ్బే ఈడా వీడు పుట్టుతనే మీ సంతానే మేడం పర్లేదు ఇవ్వచ్చు హాయ్ వీడికి నేను చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్ ఒరే సుదా ఇక్కడికి ఎందుకు రమ్మన్నా తెలుసా బిల్లు కట్టాంక కాదు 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 నా నా సుదా మేడం వన్ మినిట్ సరాద్దు ఉండవు రే యతా నేను నాకు దారిలో వస్తే భారం చూశాను వన్ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుంది

కూడా గుర్తులేదు మీకు ఈ ఇయర్ మీరు నాతో గడిపింది పదకొండు రోజులే నాన్న నెలకు రోజు కూడా కాదు అప్పుడు కూడా ఏదో పని మీదే వచ్చుంటావు నా కోసం అయి ఉండదు అమ్మ చనిపోయినప్పుడే నేను చనిపోయి ఉంటే బాగుండేది కదా మాట్లాడండి నాన్న హ్యాపీ బర్త్డే అండి ఎవరు నువ్వు ఎవరు పంపారు ఏం సార్ చెప్పలేదా షాక్ అవుతారు ఏంటి సార్ చెప్పండి నెల రోజుల నుంచి మేడం మీ నాన్నగారు వస్తదా రాదా వస్తదా రాదా అని ఒకటే రచ్చ సార్ మధ్యాహ్నం ఫోన్ చేసి చెప్పాను కదా సార్ మస్త్ సివిల్ సప్లైస్ ఆల్వేస్ ఆన్ టైం సార్ మీరు తీసుకోండి మేడం తీసుకోండి తెలిసి కూడా ఎందుకు విష్ చేయలేదు నాన్న సర్ప్రైజ్ అండి సర్ప్రైజ్ ఇందులో ఏముంది నాన్న అది కూడా సర్ప్రైజ్ అండి ఓపెన్ చేయండి మీరు ఏ చిత్ర ర హ్యాపీ బర్త్ ఏవ్ థ్యాంక్ యూ నమస్తే అంకుల్ నమస్తే బాగుండమ్మా బానే అని అంక లోపలికి వెళ్దాం యా పది నిమిషాలు నుండి నా బిడ్డ మొహం చూసేకైతాడు లేదా నాకు ఆ పెట్టేతో తెచ్చినావు ఆ మాట ఏదో చెప్పినావు ఆ చేసినది అసలు ఎవరు నువ్వు చెప్పు సార్ నేను నేను మేడం దగ్గర పనిచేసాను సార్ ఆవిడతోనే వచ్చాను మీ ఇద్దరు కూడా ఆపాలని ఆవిడ తెచ్చిన గిఫ్ట్ మీదని చెప్పి ఇచ్చేసాను సార్ మంచి సాయం చేసినావప్ప నాకు నీకేదోటి చేయాలనిపిస్తున్నాడు అది రా మందేదో అయ్యో థ్యాంక్ యూ సార్ లేడీస్ ముందు తాగాను సార్ పర్వాలేదు రాప్ప సార్ ఇంకోసారి అయితే నిజంగా తాగేసలేవునా సార్ వద్దు సార్ నేను బయట ఉంటాను ఆగపా నీ నంబర్ ఇచ్చిపోని ఫీట్ చేశా మీకే అవసరం వచ్చినా మీ నాయనల కంటే నాకే ముందు ఫోన్ చేయాలా సరేనా సరే సార్ బయట ఉంటాను ఆంటీ వాడు ఏం చేస్తున్నాడు

ఎవరై అమ్మాయి నేను వీల కంపెనీలోనే పని అవునా బొమ్మ అలా ఉంది ఏ పేరమ్మా చిత్ర ఆంటీ ఏమ్మా నీకు పెళ్ళైందా అయ్యో లేదా ఆంటీ ఎవరినైనా ప్రేమిస్తున్నావా లేదా ఆంటీ మా పైన పెళ్లి చేసుకుంటావా చెప్పమ్మా అదేంటో టక్కన అడిగేసింది బిడ్డ ముడిస్తల్లికి తల్లిదారు చాలా మంచివాడమ్మా మంచి అందగాడు ఒక్క చెట్ట అలవాటు కూడా లేదు తొలి

నువ్వు అమ్మాయితో చెప్పావా ఇందాక నంది సీమకి ఫ్యాక్టరీ దేనికి చూస్తుండనప్పా మీరు పెడుతున్నారా సార్ లేదప్పా జపానోడు పెట్టి చూస్తున్నాడు సీమలో స్థలం ఉండదని చెప్పి నీకు వచ్చిన ఏడు వేల మంది దాకా ఉపాధి దొరుకుతాదట అంటే దగ్గర దగ్గర ముప్పై వేల మంది ఆకలి తీరుతుంది చేసేయండి సార్ నా కళ్ళకి మీరు కనిపిస్తున్నారంతే చేయండి అదే చూస్తాడా కానీ అడ్డం కొడతాండరు ఎవరు సార్ సంగారెడ్డి బాగా మూర్ఖుడప్ప గనులన్నీ విస్తరిస్తూ చుట్టూ ఉన్న భూములన్నీ ఆక్రమిస్తున్నాడు చివరికి ప్రభుత్వం ఫ్యాక్టరీకి కేటాయించిన స్థలం వరకు వచ్చేసినాడు దాని గురించి మినిస్టర్కి కంప్లైంట్ చేస్తే నువ్వు పరిధి దాటి ఆక్రమించిన గనులు గుడి మీద ఎంక్వైరీ చేయమని ఒక పెద్ద పుస్తకం రాసి పంపించాడు మీ ఎమ్మెల్యే వీడు నా భావమర్దే గనులు వీడు పేరు మీద రాసే సంపాదించింది చాలు గనుల జోలి కూర్చినాడని వాళ్ళ బావమర్దిని నిలువునా సీల్సి పడుకోబెట్టేసినాడు వాడు మనిషే కాదు సార్ చంపేద్దాం సార్ చంపేద్దాం నా శత్రువు నా ఇంటాలుడే అని మార్చుకోవాలనే గాని చంపుకోలేనప్పి ఓడుపెట్టే హింసని ఓర్సలేక పత్తి దూరి గాయాలతో ఉన్న గడప తొక్కేది ఎలి నాయనా ఎడ అడిగేది చిన్నాయన యెడా కొట్టు దగ్గర ఉందండి అమ్మా పార్వతి ఏమైనాదమ్మా తెలియనట్టు కొత్తగా అడుగుతావింది చిన్నాయనా నా ఏదో తప్పు చేస్తాడు నువ్వు నిన్న చూస్తావు నన్ను నన్నెట్టా ఎడికి కొట్టి పంపిస్తాడని తెలీదా నీ సేతులతోనే తాళిబొట్టు కట్టించిన ఆ సేతులకి నా బొట్టు తుడిసేకి అయ్యేది లేదని నాకు తెలుసు చిన్నాయి నా పెను బాధల్ని పంటి కింద నమిలి భరించాను నువ్వు ఎవరికైతే ఫైలు పంపినావో వాడే తెచ్చి కాళకాడ పెట్టేసి పోయినాడంట ఆ క్వారీ విషయం ఎడిసే చిన్నాయనా ఇంకో దెబ్బతో దెబ్బలతో ఇడికొచ్చే ఓపిక నాకు లేదు దాని కంట్లో నీళ్లు చూసి ఊరికి సేటం తెలిసిన ఊరికే ఉండిపోయినానప్ప ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకున్నారు ఆడిస్తుంటే మీరు ఆడుతున్నారా ఇప్పుడు మీరు నాకు కొంచెం తగ్గి కనిపిస్తున్నారు సార్ చంపేండి సార్ అవుతారేంటి సార్ ఇసే అప్ప ఏంది సార్ ఇదివండి మా అమ్మ చెప్పింది సార్ మాటి బకరా ఇస్తే తప్పకరా అని గుర్తుపెట్టుకోండి పెట్టుకోండి అట్టుగా అల్లుడొచ్చినా ఎదురుగా వచ్చినా పాసం ప్రాణం తీస్తున్నా మీ సమస్య ఏదైనా తీరుస్తానని మాటిస్తున్నాను